తపస్సు మూడు రకాలు: వాచిక తపస్సు, కాయిక తపస్సు, ఆంతరిక లేక మానసిక తపస్సు. ఇందులో కాయిక తపస్సు అంటే శరీరముతో చేసేటటువంటి శివ పూజ. అనగా మీరు ఆలయం దూరంగా ఉన్న చోట ఎక్కడో కారు దిగి అక్కడి నుంచి ఇక్కడికి నడిచి వచ్చారనుకోండి, కాలినడకను గుళ్ళోకి అడుగు పెట్టారు, అది కాయిక తపస్సు, శరీరముతో చేసే తపస్సు. అందుకే పూర్వకాలంలో పాదయాత్రలు చేసేవారు, ఎక్కడికి వెళ్ళినా కాలినడకనే తీర్థయాత్రలు చేసేవారు. అగస్త్య మహర్షి ఈ భూమండలం అంతా కాలినడకన తిరిగి వచ్చాడు. మూడు సార్లు శ్రీశైల క్షేత్రానికి వచ్చాడు. ద్వారకా తిరుమల వంటి అనేక దివ్యక్షేత్రాలన్నీ ఆయన అడుగుపెట్టినట్టుగా ఉంది. వీరభద్రేశ్వరుణ్ణి, పట్టేసి వీరభద్రేశ్వరుణ్ణి, దక్షారామ భీమేశ్వరుణ్ణి, యక్షణ ముక్తేశ్వరుణ్ణి, అన్ని ఆలయాలని కాలినడకతో చూశాడు ఆయన. వ్యాసుడైతే పదివేల మంది శిష్యులను వెంట పెట్టుకుని తీర్థయాత్రలు చేసేవాట. వ్యాసుడు ఎంత గొప్పవాడండి! ఈ కుర్చీలో కూర్చున్నవాడు ఈ క్షణంలో నేను వైకుంఠానికి వెళ్ళాలి అని కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచేలోపు వైకుంఠంలో ఉండగలడు ఆయన. మళ్ళీ వైకుంఠంలో ఉన్నవాడు కైలాసానికి వెళ్ళాలంటే కైలాసానికి వెళ్ళగలడు. కైలాసంలో ఉన్నవాడు బదరీకి వెళ్ళాలంటే బదరీలో ఉండగలడు. మహాభారత యుద్ధంలో క్షణాల్లో కనపడేవాడు యుద్ధం మధ్యలో అంతలోనే మాయమైపోయేవాడు, మళ్ళీ కేదారంలో ప్రత్యక్షమయ్యేవాడు. తలచుకున్న చోటికి తలచుకున్నంత మాత్రం చేత క్షణాలలో వెళ్ళగలిగే మహామహిమ కలిగిన వేదవ్యాసుడంతటి వాడు కూడా భూమండలంలో మానవులుగా మనం పుట్టాము కాబట్టి కాలినడకన మాత్రమే తీర్థయాత్రలు చెయ్యాలి. ఇది శరీరముతో చెయ్యబడే తపస్సు. ఈ తపస్సు వల్ల పునర్జన్మ ఉండదు అని లోకానికి చెప్పడం కోసం పదివేల మంది శిష్యుల్ని వెంట పెట్టుకుని దారిలో ఎన్నో కష్టాలు నష్టాలు ఓర్చుకుంటూ, అన్నం దొరకకపోతే కొన్ని చోట్ల ఉపవాసం కూడా ఉంటూ తీర్థయాత్రలు చేశాడు. కాశీ వెడితే ఆయనకి అన్నం దొరకలేదు చివరికి. అన్నం దొరకకపోతే కాశీనే శపించడానికి సిద్ధపడ్డాడు ఆయన. అయినా సరే కాలినడకన తీర్థయాత్రలు చేయడం మానలేదు. ఇవాళ మన అవకాశం లేక కానీ ఉంటే ఇక్కడ దాకా రోప్వే వేయించుకుని, గురువుగారు ఇక్కడ రోప్వే దాకా వచ్చి మీకు దండం పెట్టి పక్కన నుంచి వెళ్ళిపోతామండి, గుళ్ళోకి కూడా గర్భాలయంలో కూడా కాస్త ఈవో గారిని బతిమాలి ఒక రోప్వే వేయించండి అనేవాళ్ళు ఉన్నారు. అప్పుడు రోప్వే వేస్తే వాడు పోప్వేలో గడిపోతాడు, యముడు వాడిని పోపెట్టేస్తాడ. అది పాపం. కాలినడకనే భగవంతుని సన్నిధానానికి వెళ్ళాలి. ప్రాణం పోతున్నా కాలినడకన వెళ్ళాలి. కేదారం చూడండి, కేదార క్షేత్రానికి పదిహేడు కిలోమీటర్లు ఎక్కి నడిచి వెళ్ళేటటువంటి ఆడవాళ్ళు ఎక్కువ మంది ఎవరో తెలుసా? ముసలాళ్ళు. డెబ్బై ఏడేళ్ళు ఎనభై ఏడు ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళు, నడవలేని వాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు కాలినడకన వంగిపోయి పాక్కుంటూ కొండ మీదకి వెళ్ళేవారు. నేను ఆశ్చర్యపోయాను. ఎనభై ఏళ్ల ముసలావిడేమో పాక్కుంటూ కొండెక్కుతోంది, పాతికేళ్ల కుర్రాళ్ళు గుర్రాలు ఎక్కుతున్నారు, పదిహేను ఏళ్ల పిల్లలేమో హెలికాప్టర్లు ఎక్కుతున్నారు, ఇంకో కొంతమంది రో